నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రైస్ మిల్లర్లు వరి ధాన్యం అమ్మకాలలో కోత పేరుతో ఇబ్బందులు పెడితే ఊరుకునే ప్రసక్తే లేదని, ప్రభుత్వ నిబంధనలు పాటించకపోతే రైస్ మిల్లను సీజ్ చేయిస్తామని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. ఆదివారం ముధోల్ మండలంలోని బ్రాహ్మణ్గావ్ గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభం సందర్భంగా రైతులు, రైస్ మిల్లర్లు ఇబ్బంది పెడతారని సమస్యను దృష్టికి తీసుకురావడంతో మాట్లాడారు. రైస్ మిల్లర్లు రైతులను నష్టపరిచే విధంగా వ్యవహరిస్తే కలెక్టర్కు, సబ్ కలెక్టర్కు లేదా తహసీల్దార్కు ఫిర్యాదు చేయాలన్నారు. లేని పక్షంలో సమస్య తన దృష్టికి వస్తే చర్యలు తీసుకుంటామన్నారు.
మన భైంసాకు సబ్ కలెక్టర్ వచ్చిండు, మీకు మండల్కు తహసీల్దార్ ఉన్నాడు, సొసైటీ చైర్మన్ ఉన్నాడు, మార్కెట్ కమిటీ ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నాడు. ఓలకన్నా ఫోన్ చేయండి, దాని మీద చర్య తీసుకుంటాం. ఆ రైస్ మిల్ తీసుకోకుంటే రైస్ మిల్కు సీజ్ చేస్తాం. ప్రభుత్వం ఆదేశాల అనుసారం పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఎంఎస్పి రేట్లో ప్రతి ధాన్యం కొనాలని గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా మక్క కొనుగోలు అనుకోండి, సోయా కొనుగోలు అనుకోండి, నిన్నటి నుంచి వరి కేంద్రాలు కూడా స్టార్ట్ చేసినాం. సన్నం దొడ్డు వరి, సన్నం వరి నిన్న దాదాపు లోకేశ్వర్ మండలంలో 17 కేంద్రాలు స్టార్ట్ చేసినాం. ఈరోజు ముధోల్ మండలంలో 10 కేంద్రాలు స్టార్ట్ చేస్తున్నాం. భైంసా మండలంలో, కుంటాల మండలంలో ఒక వారం రోజులు వరి లేట్ ఉంది. అది కూడా త్వరలోనే రైతాంగానికి ఆదుకున్న కోసం ప్రభుత్వం రెడీగా ఉంది. ఏదైతే సపోర్ట్ ప్రైస్ ఉంది, ఆ సపోర్ట్ ప్రైస్ ప్రకారం ప్రతి ధాన్యం, ప్రతి ఇత్తు, మక్క అనుకోండి, సోయా అనుకోండి, శనగ అనుకోండి, జవార్ అనుకోండి, వడ్లు అనుకోండి, అన్ని ధాన్యాలు ప్రభుత్వం కొనదానికి సిద్ధం ఉన్నది అని మీకు అందరికీ.